న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. నిరుపేద యువతి పెళ్లికి ఆర్థిక సహాయం అందించిన భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి. శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి వారు నిరుపేద తల్లిదండ్రులకు అండగా నిలిచేందుకు సంస్థను నెలకొల్పి పెంబట్ల కోనాపూర్కు చెందిన అంకం భూమయ్య పద్మల కుమార్తె దివ్య వివాహం సందర్భంగా పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయగా పెళ్లిపట్టు చీర గీతా సిల్క్ హౌస్ వారు అందించారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షులు ఆకుబద్దిని శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు మానపురి శ్రీనివాస్, కోశాధికారి కొక్కుల సుదర్శన్, సంగీత శ్రీనివాస్, కోమాకుల సుదర్శన్, వేముల శంకర్, డైరెక్టర్ భోగం మల్లేశం, మాచర్ల శంకర్, అల్స దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల పట్టణ సమీపంలోని సారంగపూర్ గ్రామం దగ్గర ఉన్నటువంటి పెంబట్ల కోనాపూర్ గ్రామం చెందినటువంటి అంకం భూమయ్య రాధల యొక్క కనిష్ట పుత్రిక దివ్యకు ఈరోజు రేపు జరగబోయే పెళ్లికి ఈ రోజున పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. మరి దీని తోడుగా కూడా మన జగిత్యాల పట్టణటువంటి గీతా సిల్క్ హౌస్ అధినేత కీర్తిశేషులు కస్తూరి జగదీశ్వర్ గారి యొక్క కుమారుడు శశిధర్ గారి యొక్క వారిచే ఒక మంచి పట్టు చీరను కూడా ప్రతి అమ్మాయికి బహుకరించడం ఒక అద్భుతమైన విషయంగా భావిస్తూ, మరి మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మరి యొక్క సేవా సమితికి చేదోడు వాదోడుగా జగిత్యాల పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఆర్థిక సాయం అందించాలని కోరుతూ, మా మీద ఉన్నటువంటి విశ్వాసంతో వారందరూ మాపై విశ్వాసం ఉంచి ఆర్థిక సాయం అందించినటువంటి ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారందరికీ కూడా సేవా సమితి పక్షాన ప్రత్యేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇచ్చినటువంటి జగిత్యాల యొక్క విశ్వాసాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ నిలబెడుతున్నందుకు మాకు కూడా ఎంతో ఆనందంగా ఉన్నదని భావిస్తూ, మరి ఈ సేవ కార్యక్రమం కూడా స్నేహితుల యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం అది ఒక మా అదృష్టంగా భావిస్తూ, మరి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా జగిత్యాల పట్టణ పరిసరంలో ఉన్నటువంటి పదిహేను కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరైనా ఆర్జీ పెట్టుకుంటే వారందరికీ కూడా ఈ ముఖ్యమైన కొన్ని కార్యక్రమాల ద్వారా తప్పకుండా ఈ సేవా సమితి అందిస్తూని మనసా వాచ కోరుకుంటూ అందరికీ సహకరించినటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మార్కండేయ.
జై మార్కండేయ.